ఈరోజు మన kakinadaలో వర్షం అయితే మామూలుగా కురట్లేదనమాట. చూడండి మేడపై నుంచి వాటర్ అయితే ఎలా వస్తుందో, ఒక వాటర్ ఫాల్స్ లాగా. అండ్ కొంచెం విచిత్రంగా అయితే కురుస్తుంది అండ్ ఆగుతుంది వస్తుంది అండ్ పెద్ద పెద్ద డ్రాప్స్ అయితే పడుతున్నాయి అనమాట. సో కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అండ్ మా వాడు చూసారా ఎలా ఆడేస్తున్నాడో వర్షంలో. అంటే వర్షం వచ్చినప్పుడు బయటకు వచ్చేస్తున్నాడు. వర్షం అంటే అది కొంచెం ఏమంటారు తారుమారు తక్కరమారు అంటారు కదా, ఆ టైపు వస్తుందన్నమాట వర్షం అనేది. నాకైతే ఇదిగో చూడండి పెద్ద పెద్ద చినుకులు కనిపిస్తున్నాయా, అది టప్ మన మళ్ళీ ఒకసారి ఆగిపోతుంది అండ్ మళ్ళీ వస్తుంది, అలా రిపీటెడ్గా అవుతుంది అనమాట. చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది నాకు. అండ్ ఒక 2-3 డేస్ నుంచి మధ్య మధ్యలో వర్షం అనేది పడుతుంది కదా. యాక్చువల్లీ ఈ సీజన్ అంతా కూడా నార్మల్గా కూల్గా అలాగే రెయినీగా కొంచెం లైక్ ఎండ కూడా ఉన్నా పర్లేదు, కానీ ఓన్లీ సమ్మర్లా అనిపిస్తుంది. అంత వేడికి మధ్య మధ్యలో వర్షాలు పడడం వలన అమ్మాయి అనే రిలీఫ్ అయితే వస్తుందన్నమాట. ఇంకా వీళ్ళైతే చూడండి టీవీ అయితే చూస్తున్నారు. మేము ఎవ్రీవన్ గుడ్ మార్నింగ్, మీ అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజైతే నా వ్లాగ్ని మీతో షేర్ చేస్తాను అనమాట. ఈరోజైతే అవుటింగ్ అయితే లేదు, ఇంట్లోనే. ఎప్పటి నుంచో ఇల్లు అంతా కూడా చాలా మెస్సీగా ఉంచేసాను అనమాట. డైనింగ్ టేబుల్, కౌంటర్ టాప్ చూస్తే మీరైతే నన్ను తిడతారు కూడా. సో అంత మెస్సీగా ఉంది. అండ్ ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయాలి. వామ్మో, మొత్తం ఇల్లు అంతా కూడా చాలా వర్క్ అయితే చేయాలన్నమాట. అండ్ ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఎక్సర్సైజ్ చేసి అండ్ ఫ్రెష్ అయ్యి ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. ఈరోజు పిల్లలకి స్కూల్ కూడా లేదనమాట. సో చూడండి ఈరోజు నా వ్లాగ్ని కంటిన్యూ చేయండి. అండ్ తప్పకుండా మీ సపోర్ట్ అనేది నాకు vlogs కూడా ఉండాలి. ఇప్పుడు అవుటింగ్ వీడియోసే కాదు, vlogs కూడా మీరు ఇష్టపడాలి, ఓకేనా? లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ సో మార్నింగ్ మార్నింగే కదా, సో నా గెటప్ చూసి అయితే అస్సలు భయపడద్దు. సో ఇంకా మార్నింగే నా vlog స్టార్ట్ చేయాలనుకున్నాను కాబట్టి ఇంక ఇలా అయితే స్టార్ట్ చేశాను అనమాట. మొత్తం అయితే మాత్రం ఈరోజు ఎంతవరకు క్లీనింగ్ అవుతుందో తెలియదు ఫ్రెండ్స్. మొత్తం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. లైక్ ఇంకా కొన్ని క్లాత్స్ ఉంటున్నాయి, లైక్ షూటింగ్ అది వెళ్ళినప్పుడు ఆ క్లాత్స్ అనేవి మనం వాషింగ్ మిషన్లో వేయకూడదు కదా, కొంచెం పార్టీ వేర్ అదంతా కూడా మళ్ళీ హ్యాండ్ వాష్ చేయాలన్నమాట. సో ఇలా చాలా పనులు ఉన్నాయి. అండ్ మీ విశేషాలు ఏంటి నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి, ఓకేనా? అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్ది.
సో మార్నింగ్ అయితే ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఓట్స్ చేస్తున్నాను అనమాట. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో ఇంకా ఆల్ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని మంచిగా సర్వ్ చేసుకుని తింటే ఇంకా బాగుంటుంది అనమాట. ఏం లేదు, మిల్క్ మరిగిన తర్వాత దానికి సరిపడగా మనం సేమియా ఎలా అయితే చేస్తామో అలానే ఇందులో వెయిట్ లాస్ కోసం తినే వాళ్ళైతే షుగర్ అవాయిడ్ చేసి హనీ కానీ బెల్లం కానీ కూడా వేసుకుని తినొచ్చు. సో ఇదైతే నేను పాల్లో వేసిన తర్వాత పంచదార వేసి కొంచెం థిక్ అయిన తర్వాత ఇచ్చేస్తాను అనమాట, వాళ్ళకి తినేస్తారు. అండ్ అప్పుడప్పుడు కొంచెం సాఫ్ట్ బ్రేక్ఫాస్ట్ అనేది ఇవ్వాలని చెప్పి అలా అలవాటు చేస్తూ ఉంటాను. అండ్ ఇది వచ్చేసి నా డిటాక్స్ వాటర్ ఎర్లీ మార్నింగ్ అనమాట. సో ఎర్లీ మార్నింగ్ ఇలాంటివి తీసుకోవడం వలన కొంచెం ఏంటో నాకు ఎనర్జీ ఫీలింగ్ అనేది వస్తుంది, లేదంటే డే అంతా కొంచెం డల్గా అనిపిస్తుంది, స్టమక్ అంతా కూడా ఏదోలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే ఒక 2 గ్లాస్ వామ్ వాటర్ తీసుకుంటాను. ఆ తర్వాత లైక్ డిటాక్స్ వాటర్ ఏదో ఒకటి అనమాట. లైక్ ఒక గ్లాస్ వాటర్లో జీరా కానీ మెంతులు కానీ ఇలాంటివి వేసుకుని మరిగించుకోవడం, తులసాకులు వేసి మరిగించుకోవడం. సో ఇలా తీసుకుంటే బాగుంటుంది, అంటే కొంచెం ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి అన్నట్టు ఉంటుంది. ఫ్రెండ్స్, నేనైతే రీసెంట్గా రమ్య కలెక్షన్స్ నుంచి మీకు ఒక వీడియో షేర్ చేశాను కదా, అప్పుడైతే నాకు బాగా నచ్చి ఒక నెక్లెస్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇక ఇది లాంగ్ హారం అనే చెప్పుకోవచ్చు, బట్ నాకు నేను లేట్గా ఆర్డర్ చేశాను, కొంచెం టైం పట్టింది నాకు రావడానికి. ఇంకా ఎర్లీగా ఆర్డర్ చేసి ఉంటే బాగుండు అనిపించింది. చాలాసార్లు ఆలోచించి అయితే నేను ఆర్డర్ చేశాను అనమాట. సో డైరెక్ట్గా వెళ్ళి తన దగ్గర jewellery చూసిన తర్వాత నాకైతే బాగా నచ్చింది, క్వాలిటీ కానీ ఇదంతా కూడా చాలా బాగా లైక్ ఇస్తున్నారని చెప్పి రమ్య ట్రెండ్స్ అనమాట. నేను తన ఇన్స్టాగ్రామ్ లేదా వాట్సాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా చేశాను, డైరెక్ట్గా తన దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి తన దగ్గర ఉన్న jewellery కూడా మీతో షేర్ చేశాను. లేడీస్కి సంబంధించిన saris, nighties, kurtis, like home decor items, పిల్లలకి సంబంధించిన కిడ్డీ బ్యాంక్స్, ఇలా చాలా రకాల డిఫరెంట్ ఐటమ్స్ అనేవి, hand bags, bangles, ear rings, like trendy jewellery, everything అనమాట. శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో నేను ఆర్డర్ చేసింది అయితే ఇదనమాట. సో ఎప్పుడెప్పుడు మీతో షేర్ చేద్దామని చూస్తున్నాను, నాకైతే భలే నచ్చింది. చూడండి, బాక్స్ అయితే ఇలా వచ్చిందనమాట. అండ్ ఓపెన్ చేస్తే హారం కనిపిస్తుందా మీకు ఎలా ఉందో? చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇంకా నేను ఎంత ఎగ్జైట్ అయిపోయానంటే నేను దీన్ని చూసి ఎంత బాగుందంటే, మీకు ఇలా క్లాత్ పైన పెట్టి చూపిస్తాను. ఇదిగోండి, చూసారా, తెలుస్తుందా మీకు? వర్క్ కానీ ఇదంతా కూడా చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడ మనకి గ్రీన్ కలర్ పర్ల్స్ బీడ్స్ ఇచ్చారు అండ్ వైట్ కలర్ పర్ల్స్ అయితే వచ్చాయి. పికాక్ అంతా లాకెట్ వచ్చిందనమాట. అండ్ అలాగే ఇది కంటిన్యూ చేసుకుంటూ చక్కగా ఇలా డిజైన్ చేశారు. అండ్ ఈ బెల్ట్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ చాలా అంటే చాలా బాగుంది కదా, అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు పెట్టుకొని కూడా చూపిస్తాను.
వావ్, ఎంత బాగుందో చూడండి. శారీ పైన లుక్ అనేది చాలా హైలైట్ అయింది కదా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇందులో ఇవే కాదు, చాలా రకాల models 1 gram gold jewellery అయితే మనకి ప్రొవైడ్ చేస్తారు ఆన్లైన్ ద్వారాగా అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. రమ్య గారు thank you so much ఇంత మంచి కలెక్షన్ అనేది నాకు అందించినందుకు. సో దీనిపైన ఇయర్ రింగ్స్ అనమాట, చాలా బాగున్నాయి చూడండి. ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయో. లైక్ నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. నేను ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకుని చూపిస్తాను. అండ్ లుక్ అయితే చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అడుగుతారు మీరు ఎక్కడ కొన్నారని, నన్ను అయితే ముందే అడుగుతారు. బట్ నాకు ఇలాంటివి లాంగ్ హారాలు లేవన్నమాట. సో బంగారం కొనుక్కోవాలంటే మనకు అంత రేంజ్ లేదు. సో ఇలాంటి ఆర్టిఫిషియల్ జ్యువెలరీస్ వల్ల మనం పెద్దగా బంగారం కొనుక్కునే పని కూడా లేకుండా పోతుంది కదా. సో బంగారం అయితే ఇంత ఎక్కువలో కొనుక్కోలేము, కొనుక్కుంటే చిన్న చిన్నవి కొనుక్కోగలుగుతాం. బట్ అవంత గ్రాండ్ లుక్ రావు. నిజంగా నన్ను అడిగితే నాకు ఆర్టిఫిషియల్ అంటేనే చాలా ఇష్టం అనమాట గోల్డ్ కన్నా. వావ్, ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తే హారం అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నచ్చిందా లేదా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే ఇప్పుడు 7 అవుతుందన్నమాట టైం అయితే. నాకు హెడ్ బాత్ చేసేది లేట్ అయిపోయింది, అందుకని చెప్పి డ్రయర్ వేస్తున్నాను. మ్యాక్సిమం నేను హెయిర్కి అయితే అస్సలు డ్రయర్ యూజ్ చేయను అనమాట. కొంచెం ఎమర్జెన్సీ పర్పస్ అయితే డ్రయర్ యూజ్ చేస్తాను, హెయిర్ డ్రయర్. అండ్ ప్రైజీకి అయితే అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను, కానీ నేనైతే అస్సలు యూజ్ చేయను. ఎందుకో నాకు హెయిర్ పాడైపోతుందా లేకపోతే అంటే నా హెయిర్కి పడదనమాట. సో అందుకని చెప్పి తక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను అనమాట. ఎప్పుడో తీసుకున్నాను, ఇప్పటికి వేసుకుంది. అండ్ ఒకసారి వేసుకుంది, మళ్ళీ ఇప్పుడు వేసుకుంది అనమాట చాలా రోజుల తర్వాత. ఇదైతే బాగుంది, కొంచెం లైక్ ఫ్రీగా ఉంటుంది పిల్లలకి ఆడుకోవడానికి, అది జంప్ సూట్ అనమాట. ఇంక ఈరోజు నేను ఎలా రెడీ అవుతాను అండ్ ఎవ్రీడే నా మేకప్ ఇలానే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్టర్ బాత్ నేను ఫేస్కి అయితే like fair and lovely apply చేస్తాను అనమాట. ఆ తర్వాత పౌడర్ అప్లై చేస్తాను. అండ్ ఇక్కడ మీకు లైటింగ్ అనేది ఫోకస్ పడదు, కొంచెం షేడ్ అలా వస్తుంది. అండ్ ఐలైనర్ అది పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ ఇయర్ రింగ్స్ అయితే నేను క్రాఫ్ట్ బజార్లో తీసుకున్నాను అనమాట. చాలా బాగా సూట్ అవుతున్నాయి నాకు అన్ని డ్రెస్సెస్ మీదకి మ్యాక్సిమం. అండ్ ఈ బ్లాక్ బీడ్ అయితే పెట్టుకుంటున్నాను నేను చైన్ అనేది. చాలామంది నా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా అడుగుతున్నారు. ఆ బ్లాక్ బీడ్ కలెక్షన్ కూడా నేను చేద్దామని అనుకుంటున్నాను, కొంచెం మిస్ అవుతుంది, బట్ డెఫినెట్లీ షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నా I palette అనమాట. ఎప్పుడుదో అమ్మ ఇచ్చింది నాకు ఇది. సో అందులో ఉన్న బ్రౌన్ షేడ్ అయితే నేను ఐబ్రోస్కి వేసుకుంటాను అనమాట. యాక్చువల్లీ I palette కదా, బట్ అందులో ఉన్న ఐబ్రో ఐబ్రోస్కి అయితే నేను మెరూన్ షేడ్ని జస్ట్ అప్లై చేస్తాను. ఎందుకంటే బ్లాక్ యూజ్ చేసామనుకోండి ఇంకా థిక్గా కనిపించేస్తుంది. ఆల్రెడీ నా ఐబ్రోస్ అనేది చాలా థిక్గా ఉంటాయి. సో అందుకని చెప్పి జస్ట్ లైక్ ఆ ఫినిషింగ్ ఇవ్వడం కోసం అది అప్లై చేస్తాను. Then వచ్చేసి ఈ లిప్స్టిక్ నేను మసీద్ సెంటర్లో తీసుకున్నాను అనమాట. ఇది ఏం బ్రాండ్ నేమ్ కానీ ఏం ఉండదు. ఇది వచ్చేసి చాలా తక్కువ కాస్ట్ కూడా, 40 రూపీస్ అనమాట. అటు మ్యాట్ లిప్స్టిక్ లాగా ఉండదు, ఇటు క్రీమీగా కూడా ఉండదు, మీడియంగా ఉంటుంది. మ్యాక్సిమం లిప్స్టిక్స్ అయితే చాలా రకాల షేడ్స్ ఉంటాయి అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేసుకుంటాను. సో ఈ బ్యాంగిల్స్ కూడా నేను సౌత్ India shopping మాల్కి మనకి ఎంట్రన్స్లో షాప్ ముందు 30 రూపీస్కి అయితే బ్యాంగిల్స్ అమ్ముతాడు అనమాట. చాలా బాగుంటాయి, అక్కడ తీసుకున్నాను. అండ్ నా అవుట్ఫిట్ అయితే ఇదనమాట. కంప్లీట్గా లుక్ ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి.
ఇది నా మేకప్ లుక్ చాలా సింపుల్గా రెడీ అవుతాను. ఫౌండేషన్స్ కానీ కాంపాక్ట్ పౌడర్స్ కానీ ఇవి ఏం అప్లై చేయను అనమాట. ఒక్కొక్కసారి I shadows ఇలాంటివి వేసుకుంటాను లైట్గా అనమాట. మేకప్ ఐటమ్స్ అయితే ఎక్కువనే ఉంటాయి కానీ అంత రెగ్యులర్గా ఫౌండేషన్ అయితే అస్సలు యూజ్ చేయను. ఎందుకంటే నా స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుందేమో అని భయం అనమాట. మెయిన్ ఏంటంటే నాకు స్కిన్కి తగ్గట్టు ఫౌండేషన్ నేను ఎప్పుడు సెలెక్ట్ చేసుకోలేదు. మేబీ మంచిగా ఉంటాయి బట్ ఎప్పుడు ట్రై చేయలేదు. ఒకసారి మాత్రం మేకప్ నేను పార్లర్లో వేయించుకున్నప్పుడు మాత్రం వేయించుకున్నాను. ఇంక మామూలుగా నేను రెగ్యులర్గా వేసుకునే మేకప్లో అయితే ఇదేం ఉండదు. నేను యూజ్ చేసేది మీకు స్టార్టింగ్ నేను చూపించలేదు కదా, ఫేర్ అండ్ లవ్లీ యూజ్ చేస్తాను. ఆఫ్టర్ వాష్ అయిన తర్వాత ఫేర్ అండ్ లవ్లీ అప్లై చేసి పౌడర్ అప్లై చేస్తాను అనమాట. ఐలైనర్, ఐబ్రోస్ అండ్ లిప్స్టిక్ అనేది కామన్, రెగ్యులర్గా వేసుకుంటాను. అంటే షూటింగ్స్ ఉన్నప్పుడు. నార్మల్గా అయితే ఇవి కూడా వేసుకోలేండి. అండ్ నా అవుట్ఫిట్ ఎలా ఉందో మీరే చెప్పాలి. యాక్చువల్లీ ఇది నేను ఈ లెహంగా అనేది ఆన్లైన్లో తీసుకున్నాను. ఎప్పుడో చాలా ప్రైజ్ పుట్టినప్పుడు తీసుకున్నాను ఇది లెహంగా, బట్ అప్పటి నుంచి వేసుకోలేదు. ఇది ఇలా నెట్ వచ్చింది చూడండి లోపల లైనింగ్తో పాటు. అయితే దీనిపైన డ్రెస్ అనేది పైన కోట్ అనేది బాగాలేదన్నమాట. టాప్ అనేది బాటమ్ బాగానే ఉంది కానీ టాప్ అనేది బాగాలేదు. సో అందుకని చెప్పి ఇది నేను మీషోలో తీసుకున్న శారీతో పాటు వచ్చిన బ్లౌజ్ శారీకే స్టిచ్ చేశాను. ఇలా క్రాప్ టాప్గా పేర్ చేశాను అనమాట. కాకపోతే ఇప్పుడు దీనిపైన కాంబినేషన్ దుప్పట్టా లేదు. సో ఇది పేర్ చేద్దాం అనుకుంటున్నాను దీనికి, ఎందుకంటే ఇది నేను క్రాఫ్ట్ బజార్లో తీసుకున్నా. దుప్పట్టా అయితే ఎంత పెద్దగా ఉందంటే చాలా పెద్దగా ఉంది. అండ్ దీనికి చూడండి ఇలా బాల్స్ లాగా వచ్చాయన్నమాట. చాలా బాగుంది కదా. సో ఇది డై ఉంటుంది కదా, ఆ విధంగా ఉంది డిజైన్ అనేది. ఈ దుప్పట్టానైతే నేను 200 రూపీస్కి క్రాఫ్ట్ బజార్లో తీసుకున్నాను. ఇది ఈ బ్లౌజ్కి బాగానే ఉంది కానీ ఈ క్రీమ్ కలర్కి సెట్ కాలేదు అనిపిస్తుంది. బట్ ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదనమాట. ఇది నా కంప్లీట్ లుక్ అనేది. ప్రైజ్ చూడండి, సింపుల్గా తను కూడా రెడీ చేశాను. సో ఇప్పుడైతే 7:30 అవుతుంది. ఎందుకని చెప్పలేదు కదా, తమ్ముడు birthday ఉందన్నమాట. చిన్న సెలబ్రేషన్ అయితే జరుగుతుంది, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. vlog అయితే కంటిన్యూ అయితే చేసేయండి. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మీ kakinada Ammayi Kaburluని మీరు మిస్ అవ్వకుండా, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కూడా మిస్ అవ్వకుండా ఉండడానికి తప్పకుండా షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో vlog అయితే కంటిన్యూ అవుతుంది.
అండ్ ప్రైజింగ్ అయితే ఇలా రెడీ చేశాననమాట. ఇదొచ్చేసి నేను మీషోలో తీసుకున్నానని చెప్పాను కదా! అండ్ కంప్లీట్ లుక్ అయితే ఇలా వచ్చింది తనకి. అండ్ సన్నీ కూడా రెడీ అయిపోయాడు. బట్ షర్ట్ అనేది ఒక 3 సెలెక్ట్ చేసుకున్నాడనమాట. ఒకటి వేసుకున్నాడు, మిగతా అయితే మడత పెట్టుకుంటున్నాడు. అండ్ ఇంక ఈవిడ కెమెరా ఆన్ చేశానంటే మామూలుగా కాదు స్టిల్స్. చాలా బాగా మంచి స్టిల్స్ ఇస్తదనమాట. అండ్ ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇది మీకు తెలుసు కదా! లైక్ సర్పవరం జంక్షన్ అనమాట. అండ్ మా బ్రదర్ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. సో, birthday అని చెప్పాను కదా! అండ్ దారిలో అయితే నాకు పువ్వులు కనిపించాయనమాట. సర్పవరం జంక్షన్‌లో పువ్వులు అన్ని రకాలు ఉంటాయి. ప్లస్ పర్లేదు రీజనబుల్ ప్రైజెస్‌కి అమ్ముతారు. అండ్ వాళ్ళు అడిగినంత మనం ఇచ్చేయకుండా బేరమాడి కొనుక్కుంటే తక్కువ రేటుకి అయితే వస్తాయన్నమాట. మల్లెపూలైతే మూర మొత్తానికి 30 చెప్పాడనమాట. నేను 25కి తీసుకున్నా. 2 మూరలు 50కి ఇచ్చాడనమాట. సో, ఇక్కడ మల్లెపూలయి తీసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ చూడండి వీళ్ళందరూ మా రిలేటివ్స్ అనమాట. మొత్తం అందరూ కూడాని నానమ్మలు, తాతయ్యలు, అన్నయ్య, వదిన, అక్క, అక్కలు అలా అనమాట. మొత్తం అందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్సే నానమ్మ వాళ్ళందరూని. అండ్ అందరం కూడా చక్కగా కూర్చొని కొంచెం సేపయితే కబుర్లు చెప్పుకున్నాం, కామెడీ చేసుకున్నాం. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకా చూడండి ఇక్కడ ప్రైజెస్ అన్ని వాళ్ళు కూడా మ్యాగీ తను నా మేనకోడలు మీకు తెలుసు కదా! వీళ్ళు ముగ్గురైతే డాన్స్ వేస్తున్నారనమాట. వీళ్ళు ఇంకా సాంగ్స్ వినిపించాయంటే ఇంకెక్కడ ఆగరు. పర్లేదు బానే వేశారు. కొంచెం సిగ్గుపడతారని అనిపించింది కానీ, కొంచెం ఇలా చక్కగా ఎంజాయ్ చేసామనమాట వీళ్ళ డాన్స్‌ని అందరం కూడాని. చాలా చాలా బాగా వేశారు డాన్స్ అయితే. అంటే లైక్ మీకు సమ్మర్ ఫెస్టా తెలుసు కదా! నా vlogs కంటిన్యూగా చూసే వాళ్ళకి అర్థమై ఉంటది. సో, అక్కడ బాగా నేర్చుకునే వాళ్ళనమాట సమ్మర్ ఫెస్టాలో. అండ్ ఇంకా మొత్తానికైతే కేక్ కటింగ్ ఆల్రెడీ అయిపోయింది. మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. మళ్ళీ సో, తినే నా బ్రదర్ అనమాట. జీవన్ మీరందరూ కూడా బ్లెస్ చేయండి. ఆల్రెడీ birthday అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను vlog షేర్ చేస్తున్నాను అనుకోండి. సో, కేక్ కటింగ్ అది కంప్లీట్ అయిన తర్వాత ఇంకిక్కడ భోజనం అయితే చేసేసాం అనమాట. అందరం చక్కగా కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం అయితే చేసేసాము. ఇంక ఇంటికెళ్ళేసరికి మాక్సిమం 11:30 అలా అయిపోయిందనమాట. ఇది నా vlog మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.